అందరికీ నమస్కారం. మీ జెకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి కేంద్ర ప్రభుత్వానికి రెండు తెలుగు రాష్ట్రాల్లోజరిగిన వరద నష్టాన్ని జాతీయ విపత్తుగా ప్రకటించాలని కేంద్ర ప్రభుత్వానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు, పాలక ప్రతిపక్ష పార్టీలు కూడా కేంద్రంపై ఒత్తిడి తెచ్చి అధిక నిధులు కేటాయించేలా తెలుగు ప్రజలను ఆదుకునేలా చూడాలని మీ బ్రహ్మానందచారి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. వాస్తవంగా ఈ వరద వలన రైతులైతేమి, చిన్న వ్యాపారస్తులైతేమి, అనేక వర్గాల ప్రజలు అనేక రకాలుగా బాధపడడం జరిగింది. కష్ట నష్టాలకు కూడా గురి కావడం జరిగింది. వారిని ఆదుకునే బాధ్యత ప్రతి తెలుగువారిపై ఉన్నదని మీ బ్రహ్మానందచారి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, పంట నష్టాలు కూడా కేటాయించి చిన్న వ్యాపారస్తులకు కూడా చేయూతనిచ్చేలా ప్రభుత్వాలు కృషి చేయాలని చెప్పి మీ బ్రహ్మానందచారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే ధనవంతులు కూడా అన్ని రకాలుగా చేయూతనిచ్చి ప్రజలను ఆదుకోవాలని చెప్పి మీ బ్రహ్మానందచారికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ అందరికీ కృతజ్ఞతా వందనాలతో మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞతా వందనాలతో.